హలో అందరికీ నమస్కారం. నేను మీ Eshwar Mudireddy. యాక్చువల్గా ఈ మంచానికి ఒక చరిత్ర ఉంది, అందుకే నేను ఈరోజు మీ వీడియోలో తీస్తాను. అంటే మా ఇంట్లో మా నాన్నగారు, మా నాన్న నాన్నగారు దీన్ని పర్చేసి వాళ్ళ నాన్నగారి నుంచి ఈ మంచం, పట్టె మంచం, పందిరి మంచం అంటారు అనమాట. అమ్మ, ఎప్పుడు ఇది ఏ టైంలో తీసుకున్నారు? అంటే నువ్వు మా ఇంటికి వచ్చినప్పటికల్లా ఈ మంచం ఉందా?
అప్పుడు రెండు తరాలు వెళ్ళిపోయాయి.
2 తరాలు వెళ్ళిపోయింది. అంటే 100 సంవత్సరాలు పైబడి చరిత్ర ఉందన్నమాట. 150 సంవత్సరాలు చరిత్ర ఉన్న మంచం అనమాట. సో అప్పటికే ఈ మంచం ఉంది. అంటే అప్పటికి ఇంకా పందిరి కూడా ఉందమ్మా దీనిపైన?
పన్నెండు ఉండేది కానీ ఇరిగిపోయింది.
ఇరిగిపోయిందా? అంటే అద్దము ఇటువైపు ఒక అద్దము, అటువైపు మిర్రర్ ఉన్నదా?
పన్నెండు ఉండే అందులో చెక్క కూడా ఇది.
ఆహా, ఓకే. సో అంటే దరిదాపుల 4 తరాల మంచం అనమాట.
నాలుగు తరాల మంచం ఇది.
అంటే చూడండి, మా తాత ముత్తాతల నుంచి ఇలా ఉండి, అంటే మొదటి రాత్రి ఇక్కడ జరిగితే సంతానోత్పత్తి దంపతులు ఇద్దరికి మంచిగా ఉంటుందనే నమ్మకంతో ఫస్ట్ నైట్.
ఈ మంచం అల్లుతున్నాం ఈరోజు.
సో ఈరోజు మేము మళ్ళీ మా తరంలో మా ఇంట్లో మళ్ళీ మ్యారేజ్. సో కాబట్టి
అంటే ఇప్పుడు ఆ మంచం మళ్ళా మొదలైంది.
మళ్ళా మంచాన్ని తీసుకొని వస్తున్నాం. ఆ నడవడికను ఆ తరం మా తరం ఎలా మళ్ళీ ఇప్పుడు కూడా స్టార్ట్ చేస్తున్నాం. అంటే అన్ని తరాల చరిత్ర కలిగింది ఈ మంచం అనమాట.
మంచం ఇది.
సో దీన్ని మళ్ళీ ఈరోజు ఏం దీన్ని ఏమంటారు, నవార్, కొత్త నవారు తీసుకొని వచ్చి ఈ పందిరి మంచాన్ని మేము అల్లుతూ ఉన్నాం అనమాట.
నేను ఏమన్నా నవ్వాలి.
సో అల్లిన తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి మంచం ఎలా నీట్గా ఉంటుందో చూపిస్తాం. మంచం అల్లడానికి ముందు చూశారు కదా. సో ఇప్పుడు అల్లకం అయిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో. నవారంతా అల్లేసాము మేమే కష్టపడి కాస్త. సో ఈరోజు 2-3 అనేవి వెళ్ళాము. ఇది పందిరి మంచం అనమాట. ఇక్కడ మిర్రర్ కూడా ఉండేది, పైనుంచి పందిరి కూడా ఉండేది అనమాట. సో మొత్తానికి 150 సంవత్సరాల చరిత్ర గలది. సో మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ నైట్ మ్యాక్సిమం అంతా ఇక్కడే చేసేవారు. ఈ మంచానికి అంత చరిత్ర ఉంది. మా నాన్నగారికి 5 మెంబర్స్, నాకు ఇద్దరు, అంటే నా ఫస్ట్ నైట్ కూడా ఇక్కడే జరిగింది అనమాట ఈ మంచం మీదే. సో అలా ఆనవాయితీగా నడుస్తూ వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ ఒక 15 ఇయర్స్ తర్వాత, అంటే అంతే నా మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకు మా ఇంట్లో మ్యారేజ్ అనమాట. సో ఆ సందర్భంగా మళ్ళీ అంతా నీట్గా కలర్ ఏం చేసి మంచిగా చేసాము. సో అంత చరిత్ర ఉంది ఇది. అంటే మొత్తం ఐదు తరాల చరిత్ర ఈ మంచానికి అనమాట.